శుభోదయం అందరికీ, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అదేవిధంగా మీరు అనుకున్న జీవితంలో ఏదైతే లక్ష్యం ఉందో అది సాధించినప్పుడు మాత్రమే మన జీవితాల్లో నిజమైన పండగ వచ్చినట్లు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనకి పండగలు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే మనం అనుకున్నది సాధించడం పెద్ద కష్టమేమి కాదండి. కానీ కొన్ని విషయాల్లో మన జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. అయితే ప్రతిదానికి పెద్ద పెద్ద వ్యక్తులతో పోల్చుకోవాల్సిన లేదు. స్టీఫెన్ హాకింగు కాలు లేకపోయినా చేతులు లేకపోయినా కృష్ణ బిలాలు పరిశోధించి పెద్ద భౌతిక శాస్త్రవేత్త అయ్యాడు. థామస్ ఆల్వా ఎడిసన్ అసలు నెత్తి, రెండోది ఏంటంటే స్కూల్కి వెళ్తే పంపించేశారు, అలాంటిది పదకొండు వందల పైగా ఆవిష్కరణ చేశాడు. వాళ్ళందరూ అవసరం లేదండి. నీ చుట్టుపక్కల చూడండి, నీ పక్కనే ఉంటారు నీ కొంత మిత్రులు, నీ మిత్రులే నీతో పాటు ఉండి వాళ్ళు ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చాలా సక్సెస్ఫుల్ జీవితాన్ని అనుభవిస్తూ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తూ ఉంటారు. మరి ఏంటి ఆ డిఫరెంట్? సో కొన్ని విషయాల్లో నువ్వు ఈ సంక్రాంతి నుంచి అయినా సరే వాటిని జాగ్రత్తగా నీ జీవితంలో నీ దినచర్యలో అమలు చేసుకుని వెళ్తే ఖచ్చితంగా సాధించవచ్చండి. నేను ఖచ్చితంగా చెప్తాను ఆ విషయాన్ని. సో ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా పనికొస్తుంది జీవితంలో. మీరు ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కాదు, జీవితంలో ఏదైనా కానివ్వండి, ఎటువంటిదైనా కానివ్వండి. అయితే సాధారణంగా మనం పరిశీలిస్తుంటాం, మన జీవితంలో ప్రధానంగా మన కిందకి వెళ్ళిపోవడానికి కారణం నీ చుట్టుపక్కల ఉన్న సమాజంలో ఉండే కమ్యూనిటీ భావాలు. ఈ కమ్యూనిటీ భావాలు మరి కుటుంబం, సమాజం యొక్క ప్రెజర్ ఏదైతే ఉందో దీనివల్లనే అనుకున్న స్థాయిలోకి నువ్వు వెళ్ళలేకపోవచ్చు, లేదా వెళ్ళగలవు. రెండు ఉంటాయి, పాజిటివ్ అండ్ నెగిటివ్. సో ఒక్కసారి చూడండి విమర్శలు. ఈరోజు ఖచ్చితంగా సార్ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి విమర్శకు గురైన వాడే, సాక్షాత్ దేవుడితో సహా. ఎలాంటి విమర్శలు అంటే నేను గురయ్యాను, అయితే నా కోసం వద్దు చెప్తాను చూసుకోండి. సాధారణంగా డిగ్రీ అయిపోయిన వెంటనే పిల్లలకి ఏమంటారంటే గ్రామంలో, రైట్ డిగ్రీ అయిపోయింది కదా, మీ నాన్న ఎంత కష్టపడుతున్నాడు, ఎక్కడ జాయిన్ అయిపోవచ్చు కదా, ఇప్పుడు అంత ఆరు లక్షల మంది కాంపిటీషన్ ఉన్న ఉద్యోగాలు నీకు వస్తుందా, అలాడికి వచ్చిందా, వీడికి వచ్చిందా, ఎవరికి రాదు, నీకు ఎందుకు వస్తుందా, నువ్వు వెళ్ళి జాయిన్ అయిపో, నీకు కావాలంటే నేను రికమెండ్ చేస్తానన్న వాళ్ళు కొందరు ఉంటారు. ఇలా ఇలా ఎవరో ఒకరు నోటుకు వచ్చిన మాట్లాడి నీకు మైండ్ని ప్రెషర్ చేస్తూ ఉంటారు. ఏదో జాయిన్ అయిపోరా, లేదా ఇంకోటి చూసుకోరా, ఇప్పుడు పరిస్థితి బాగాలేదురా, నీకు ఉద్యోగం రాదురా, ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వడం లేదురా, అలా రా అలా రా ఇలా రా అని. దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి సార్. మా పక్క ఊర్లోనే మత్స శ్రీన్ అని ఒక అతను నాకు తెలుసు, నాకు ఆరు ఏడు సంవత్సరాలు సీనియర్. మేమందరం రూమ్లో ఉండేవాళ్ళు. మేము డిగ్రీకి స్టార్ట్ అయ్యేటప్పటికి వాళ్ళు అప్పటికే కాంపిటేటివ్లో సీనియర్లు. ఎంత విమర్శలు ఎదుర్కొన్నాడంటే మామూలుగా విమర్శలు కాదు, విపరీతమైన విమర్శలు. నాకు రెండు వేల పదిలో ఉద్యోగం వచ్చేసింది, ఇరవై సంవత్సరాలకే. నాకు ఉద్యోగం వచ్చిన ఏడు సంవత్సరాల వరకు కూడా ఇంచుమించు అతనికి at the age of thirty five to forty మధ్యలో రైల్వే గ్రూప్ డి వచ్చింది. అప్పటి వరకు ఉన్న సమాజం ఏమైంది, రైల్వే గ్రూప్ డి వచ్చిందంటే వాళ్ళ సొంత మాయ గారు కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, పిల్లనిచ్చారు, ఓకే లైఫ్ స్టైల్ మారిపోయింది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోయాడు, అక్కడి నుంచి జీవితం అద్భుతంగా మారింది. అలాగే మా బ్యాచ్లో, మా ఎస్టీయూ బ్యాచ్లో కడప నుంచి ఒక అతను వచ్చారు. సేమ్ అతను కూడా థర్టీ ఎయిట్, మ్యారేజ్ కూడా కాలేదు.
సేమ్ అండి, సేమ్ పొజిషన్. ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నాడంటే వచ్చిన వెంటనే అద్భుతమైన సంబంధం, అక్కడి నుంచి లైఫ్ స్టైల్, ఇప్పుడు ఆటోమేటిక్గా నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్లో assistant commissioner, deputy assistant commissioner, ఎంత లైఫ్ స్టైల్. సో అలాగే శ్రీహరిని ఒక అతను చూశాను, అతను కూడా ఎన్ని విమర్శలు అంటే, ఏదో జాయిన్ అయిపోరా, ఎందుకురా నీకు, నీకు ఎందుకు రాదురా, నీకు ఉద్యోగం రాదురా ఇలా. సో నేను ఒకటే చెప్తానండి, నీ చుట్టుపక్కల వంద మంది ఉంటారు చూసుకోండి, విమర్శని ఆయుధంగా చేసుకో. నేను అదే చేసుకున్నాను. నాకు కూడా డైట్ సెట్ చదివేటప్పుడు ఒక సీనియరు నాకు ఛాలెంజ్ చేశాడు, నీకేరా నాకే రాలేదురా నీకే వస్తాను, నీకే రాలేదు నాకు వస్తా, ఒక చూద్దాం పుని అని చెప్పి ఆ దాన్ని నేను చాలా స్ట్రాంగ్గా తీసుకున్నాను. ఎందుకు రాదు నాకు, తనకు రాకపోతే నాకు రాదని. అప్పుడు డైట్ సెట్లో టాప్ ర్యాంక్ వచ్చింది, డిఎస్సి నాకు డైట్ సెట్ డైట్ అయింది, తర్వాత డిఎస్సిలో టాప్ ర్యాంక్ సాధించాను. సో అందువల్ల ఏంటంటే ఏదైనా విమర్శ వస్తుందని మనం చాలా స్ట్రాంగ్గా, అది ఎడ్యుకేషనే కాదు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా ప్రొఫెషన్ కావచ్చు, విమర్శను ఆయుధంగా చేసుకోవాలి. విమర్శ అనేది ఒక ఆయుధం మనకి, అంటే దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. ఓహో నేను సాధించలేనాడంటే వీటికి చూపించి తీరాలి నేను. మరి చూపించి తీరాలంటే ఏమంటే కామన్గా వాళ్ళన్నిటితో విమర్శలకు తగ్గట్టుగా నువ్వు నెగిటివ్ సైడే, నిజమే కదా, ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చినట్టుగా రాలేదు కదా, వీడికి రాలేదు కదా, వాడికి రాలేదు కదా, నాకేట వస్తుంది, సరే ఈసారికి ఏదో చదువుదాం సరదాగా, ఈసారికి ఏదో సంవత్సరం చూద్దాం, ఇలాంటివి చేస్తే రాదు. భగీరథ జపం చేయాలి, భగీరథ జపం చేయాలి, బలమైన కోరిక. సార్ చాలామంది ఏంటంటే ఉద్యోగం రావాలని కోరిక ఎవరికి ఉంటుందండి, మంచి హోదా, మంచి హోదాలోని ఉద్యోగం, కానీ కోరిక బలంగా ఉంటుంది, కానీ చేసే ప్రయత్నం బలంగా ఉండదు. అందరికీ కావాలని ఉంటుంది, ఆ బలమైన కోరికలో బలమైన ప్రయత్నం ఉండాలి, కమిట్మెంట్ అలా ఉండాలి, కన్సిస్టెన్సీగా నువ్వు ప్రిపరేషన్ చేయగలగాలి. ప్రతిదానికి కూడా సమాజంపై ప్రభావం అయిపోయి నువ్వు నీకు నువ్వు డీమోటివేట్ అవ్వకూడదు. అలాంటప్పుడు మాత్రం ఏదైనా సాధించగలవు. నువ్వు అనుకున్నది నువ్వు సాధించి తీరుతానని చెప్పేసి నువ్వు సొసైటీ ఎన్ని అన్నాయి, నా యొక్క ఉద్యోగమే ఈ సమాధానం అనే విధంగా నువ్వు ఉండాలి. అలా ఎవరు ఉండడం లేదండి, నైంటీ పర్సెంట్ ఉండట్లేదు. నువ్వు ఉండుతూ నువ్వు ఉండు. దానికి ఏం చేయాలండి? అందరికీ ఒకటేనంటే తెలిసింది, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి ఒక్కరికి ఈ ప్రపంచంలో ఎదగాలంటే ప్రధానమంత్రి నుంచి పాకి పనివాడు వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఒకడు గొప్పవాడు అవుతున్నాడు, ఒకడు చాలా వేస్ట్ ఫెయిల్ అవుతున్నాడు అంటే కారణం సమయాన్ని సద్వినియోగం చేసుకోవడమే. వాడు చేసుకున్నాడు అయ్యాడు, వీడు చేసుకోలేకపోయాడు, ఇలా ఉండిపోయాడు, అంతకుమించి ఇంకేం లేదు. కామన్ పీపుల్ అందరికీ ఒకే తెలివితేటలు, నీవి నావి అందరివి ఒకే తెలివితేటలు, ఇంకా మనకంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి అందరూ కూడా. తెలివితేటలు అనేవి కాదండి. సో సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, టైం is most important. మరి అదేవిధంగా నీ ప్రయత్నంలో కూడా లోపాలు, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? నువ్వు నీ ఫ్రెండ్స్కి, కుటుంబానికి, లేకపోతే సమాజానికి, యాక్టివిటీస్కి దేనికి ఉన్నావు? పండగలు, పబ్బాలు అన్నీ చేసేసుకొని ఉద్యోగం రావంటే కావదు. ఓ ఆరు నెలలు ఏడు నెలలు కమిట్మెంట్తో ఉండాలి, అన్నీ పక్కన పెట్టాలి. ఒక ఒక ప్రయత్నంలో ఒక పీరియడ్ను పక్కన పెట్టాలి. నేను చాలా పీరియడ్స్ని పక్కన పెట్టేశాను.
అందుకే ఈరోజు మీకు చెప్పే స్థాయికి నేను రాగలిగాను. సో అందువల్ల ఈ పండగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు ఒక పీరియడ్ను పక్కన పెట్టేసాయి, ఖచ్చితంగా వదిలే వదిలే, ఏం ప్రాబ్లం లేదు, ఇవన్నీ వదిలేయాలి. తాత్కాలిక సుఖాలను వదిలితేనే శాశ్వతమైన సుఖం వస్తుంది, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ మంచి మెంటర్ ఉండాలండి. ఈ కాంపిటీషన్లో ఖచ్చితంగా మంచి మెంటర్. కేవలం మూడు వేల ఐదు వందలతో ఒక సంవత్సరానికి నేను మెంటర్గా ఉంటాను. నేనే కాదు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, గ్రూప్ టూ మన టీం అందరూ కూడా ఉన్నారు. మంచి గైడెన్స్ లేకపోతే చాలా కష్టమండి, అది కూడా చూసుకోండి. ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. అలాగే ఎలక్షన్ వస్తుంది కనుక మనకు అనవసరం సార్, ఎవరైనా మంచి వ్యక్తి రావడం కావాలి, నీకు అనవసరం. ఎలక్షన్స్ అవన్నీ పక్కన పెట్టాయి, ఐపీఎల్ పక్కన పెట్టాయి. ఓకే, అదేవిధంగా ఈ వ్యక్తి పూజ ఎక్కువ మన దేశంలో ఉన్నది ఎక్కువ. సినిమా హీరోల కోసం వాగ్వాదం, క్రికెటర్స్ కోసం వాగ్వాదం, లీడర్స్ కోసం, ఇవన్నీ వద్దు. ఒక మంచి మైండ్, పీస్ఫుల్ మైండ్ ఉండాలి. ఆ మైండ్తో చదువు, కమిట్మెంట్తో చదువు, మంచి పుస్తకాలు ఎంచుకో, టైంని సద్వినియోగం చేసుకో. ఓకే, సో ఇంకా ఫెయిల్యూర్స్ అంటారా సార్, ఈరోజు ఒకేసారి సక్సెస్ అయిన పర్సంటేజ్ చాలా తక్కువ అండి. ఎన్నిసార్లు అయినా ఫెయిల్ అవ్వు. ఒకటి నేను చెప్తున్నాను సార్, నలభై సంవత్సరాల, ముప్పై ఐదు సంవత్సరాల, నలభై రెండు సంవత్సరాల, ఎన్ని సంవత్సరాలు కానీ సక్సెస్ అయ్యావా నువ్వు హీరో, అక్కడి నుంచి నీ జీవితం స్వర్గం. అలా కాకుండా మధ్యలో ఓడిపోయావా, మధ్యలో ఓడిపోయావా చూసారా, మనకు మహాభారతంలో కూడా చెప్తారు, యుద్ధ భూమిలో మరణిస్తే నువ్వు ఒక వీరుడు అవుతావు, చచ్చిపోయినా సరే కదా. మరి అలాంటప్పుడు నువ్వు ప్రయత్నం నీ గట్టిగా చేసి ఉద్యోగం సాధించు, అప్పుడు నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మధ్యలోనే ప్రయత్నాన్ని వదిలేసి పిరికి పందలో వెళ్ళిపోవడం మంచిది కాదు. ఎన్ని ప్రయత్నాలు చెయ్యి, ఎందుకు చేయలేవు, చెయ్యి, ఎన్ని ప్రయత్నాలు చేయి. ఖచ్చితంగా నీలో నువ్వు నువ్వు ఏదైతే ప్రిపరేషన్ చేస్తున్నావో అందులో నిజాయితీ, అందులో విశ్వసనీయత, అందులో మంచిగా నువ్వు అనుకున్న ఏదైతే ఈ చదవ ప్రిపరేషన్ ఉందో దాంట్లో మంచి యొక్క కన్సిస్టెంట్ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందండి. ఉద్యోగం పెద్ద బ్రహ్మకొండ కాదు, ప్రతి ఒక్కరూ సాధించవచ్చు. మనందరికీ తెలిసిందే, టెన్త్ క్లాస్ నాలుగు సార్లు పోయినాడు కలెక్టర్ అయ్యాడని మనం పేపర్లో చదువుతాం. అది నువ్వెందుకు కాకూడదు? నువ్వు టెన్త్ క్లాస్ బాగా పాస్ అయ్యావు, ఇంటర్మీడియట్ బాగా పాస్ అయ్యావు, డిగ్రీ బాగా పాస్ అయ్యావు. మరి వాడు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లు పోయిన వాళ్ళు చాలామంది స్టోరీలు మనం చదివి వాళ్ళు కలెక్టర్లు అయ్యారు, ఎలా కష్టపడారు నువ్వు చదివేసి నువ్వెందుకు అవ్వలేకపోతున్నావు? అది అర్థం చేసుకోండి. అందుకే మరొకసారి అందరికీ చెప్తున్నాను సార్, మనమైతే మంచి గ్రూప్ వన్ గ్రూప్ టూ టీంతో మంచి mentorship twenty four by seven, ఉదయం లైవ్ క్లాసులు, సాయంత్రం లైవ్ క్లాసులు, మంచి మెటీరియల్ తయారు చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఎనీ కోర్స్, అన్ని కోర్సులకి ఒకే వ్యాలిడిటీ. ఈ సంక్రాంతి ఆఫర్ కూడా ఉంది, ఎవరైనా తీసుకుంటే తీసుకోండి. మీ ఉద్యోగ సాధనలో మా యొక్క భాగస్వామ్యం అది. ఓకే సార్, అది తీసుకోవడం తీసుకోవడం మీ ఇష్టం. మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక నుంచి యూట్యూబ్లో కూడా మనం మంచి మంచి వీడియోస్ పెడదాం, కొంచెం పూర్ పూర్ పీపుల్ కానివ్వండి, ఎవరు కానివ్వండి, సద్వినియోగం చేసుకునే వాళ్ళ. మరి మీ అందరి జీవితాలు బాగుండాలని మన RS Reddy INSTITUTE సంస్థ తరపున నేను మరొకసారి ప్రత్యేకంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.